మనం తినే ఫుడ్స్ లో ఎప్పుడు కొన్ని టాక్సిన్స్ ఉంటాయి. ఈ టాక్సిన్స్ ఇంటెస్టైన్స్ అతుక్కొని ఉండే గ్రీజీ పార్టికల్స్ అవ్వచ్చు, లేదా తినేటప్పుడు మన బాడీలోకి వెళ్ళే చిన్న చిన్న డర్ట్ పార్టికల్స్ కూడా అవ్వచ్చు. ఒకవేళ మీకు సిగరెట్ లేదా ఆల్కహాల్ అలవాటు ఉంటే ఈ టాక్సిన్స్ మీ బాడీలో ఎక్కువ అమౌంట్లో ఉంటాయి. మీరు తినే ఫుడ్ స్టమక్ లో డైజెస్ట్ అయి ఇంటెస్టైన్స్ లోకి వెళ్తుంది. మీ ఇంటెస్టైన్స్ లో ఫుడ్ ని అబ్జర్వ్ చేసి బ్లడ్ లోకి పంపించే మైక్రోస్కోపిక్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఈ ఫుడ్ తో మీ బ్లడ్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేసి మీ బాడీలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ కి సప్లై చేస్తుంటుంది. ఇంటెస్టైన్స్ లో ఉండే మైక్రోస్కోపిక్ స్ట్రక్చర్స్ ని విల్లస్ స్ట్రక్చర్స్ అని అంటారు. ఒకవేళ మీరు చాలా ఆయిలీ అండ్ గ్రీజీ ఫుడ్ అంటే బర్గర్, పిజ్జా అండ్ మైనీస్ లాంటివి తింటూ ఉంటే ఇవన్నీ మీ ఇంటెస్టైన్స్ కి అతుక్కొని ఉండిపోతాయి. ఫింగర్ లైక్ స్ట్రక్చర్స్ మధ్యలో ఉండిపోతాయి. అందుకే మీరు తినేది మంచిగా అబ్జర్వ్ అవ్వదు. ఈ గ్రీజీ ఆబ్జెక్ట్స్ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా రిప్రొడక్షన్ కి ఒక ఫెర్టైల్ గ్రౌండ్. అందుకే మీ కడుపులో హార్మ్ఫుల్ బ్యాక్టీరియా పెరగచ్చు. ఒకవేళ మీరు వీటన్నిటిని హెవీ అమౌంట్ లో తింటూ ఉంటే మీకు స్టమక్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. యూజువల్లీ గ్రీజీ ఆబ్జెక్ట్స్ తో డర్ట్ ఇంకా చిన్న చిన్న టాక్సిన్స్ కూడా అతుక్కొని ఉంటాయి. మన ఇంటెస్టైన్స్ వీటిని కూడా బ్లడ్ లోపలికి తీసుకుని వెళ్ళి మిక్స్ చేసేస్తాయి. అందుకే మీ బ్లడ్ పొల్యూట్ అవుతుంది. అప్పుడు మన బ్లడ్ ఈ టాక్సిన్స్ ని మన బాడీలో వేరే వేరే పార్ట్స్ కి తీసుకుని వెళ్ళి డిపాజిట్ చేస్తుంది. ఒకవేళ ఈ గ్రీజీ ఆబ్జెక్ట్స్ మన నరాల్లో అతుక్కుని ఉంటే మన నరాలు బ్లాక్ అయిపోతాయి. ఊపిరి తీసుకునేటప్పుడు చిన్న పెయిన్ ఫీల్ కూడా వస్తుంది. ఒకవేళ కిడ్నీస్ లో డిపాజిట్ అయితే కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయి. లంగ్స్ లో డిపాజిట్ అయితే దగ్గు లేదా వేరే లంగ్ డిసీజెస్ రావచ్చు. ఒకవేళ ఫేస్ లేదా స్కిన్ మీద డిపాజిట్ అయితే ర్యాషెస్ అండ్ పింపుల్స్ అవుతాయి. అందుకే ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తిన్నప్పుడు మన ఫేస్ మీద పింపుల్స్ వస్తుంటాయి. ఇలానే టాక్సిన్స్ మనకి short term and long term లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే మీరు టాక్సిన్స్ ని మీ బాడీ నుంచి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండడం చాలా అవసరం. ఇలా చేయడం వల్ల మీ స్కిన్ క్లీన్ అవుతుంది, మీరు ఎనర్జైజ్డ్ ఫీల్ అవుతారు అండ్ మీ ఫుడ్ కూడా మంచిగా డైజెస్ట్ అవుతుంది. అలానే మీరు లాంగ్ టైం హెల్దీగా ఉంటూ బ్యూటిఫుల్ లైఫ్ ని స్పెండ్ చేయొచ్చు. బాడీ నుంచి టాక్సిన్స్ ని తీసేసే 5 వేస్ గురించి ఇప్పుడు చూద్దాం. Number 1, drink plenty of water. Water ఎక్కువ తాగడం వల్ల మన బాడీలో ఉండే టాక్సిన్స్ ని యూరినేషన్ ద్వారా అండ్ స్వెట్ ప్రొడక్షన్ ద్వారా బయటకు వెళ్ళేలా చేయొచ్చు. వాటర్ మీ బాడీని హైడ్రేట్ చేసి కిడ్నీస్ లో ఉండే వేస్ట్ ప్రొడక్ట్ ని ఫిల్టర్ చేస్తుంది. అలానే బ్లడ్ లో ఉండే టాక్సిన్స్ ని ఎలిమినేట్ చేస్తుంది. సో ప్రతిరోజు 8 to 10 glasses of water తాగడం వల్ల మీరు మంచి హైడ్రేషన్ లెవెల్ ని మెయింటైన్ చేయొచ్చు. అలానే మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ ని రిమూవ్ చేయొచ్చు. Number 2, fasting. మీరు ఒకవేళ వారంలో ఒక్క రోజైనా ఫాస్టింగ్ చేస్తే మీ బాడీ క్లీన్ అవుతుంది. మీ స్టమక్ అండ్ ఇంటెస్టైన్స్ లో ఎప్పుడు ఫుడ్ ఉండడం వల్ల ఇంటెస్టైన్స్ మీద గ్రీజీ డర్ట్ ఉంటుంది. అందుకే మన ఇంటెస్టైన్స్ కి వాటిని అవి క్లీన్ చేసుకునే ఛాన్స్ దొరకదు. ఒకవేళ మీరు మీ స్టమక్ అండ్ ఇంటెస్టైన్స్ కి వారంలో ఒక్క రోజు హాలిడే ఇస్తే అంటే మీరు రోజా ఆర్ ఉపవాసం చేస్తే మిమ్మల్ని మీరు క్లీన్ చేసుకున్నట్టు అవుతుంది. మీ ఇంటెస్టైన్స్ టాక్సిన్స్ ని బ్లడ్ లో మిక్స్ చేస్తాయి అండ్ ఆ టాక్సిన్స్ స్వెట్ లేదా యూరిన్ ద్వారా బ్లడ్ నుంచి బయటికి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ డే మీరు తినే ఫుడ్ మంచిగా డైజెస్ట్ అయ్యి మీరు ఎనర్జైజ్డ్ ఫీల్ అవుతారు. ఫాస్టింగ్ అనేది సీక్రెట్ కాదు, ప్రతి రిలీజన్లో ఏదో ఒక విధంగా ఫాస్టింగ్ గురించి మెన్షన్ చేసి ఉంటుంది. సో మీకు మంచి హెల్త్ కావాలనుకుంటే వీక్లో ఒక్క రోజైనా ఫాస్టింగ్ చేయండి. ఒకవేళ కష్టం అనిపిస్తే మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉంటూ ఈవినింగ్ కొంచెం ఫుడ్తో మీ డేని ఎండ్ చేయొచ్చు. Number 3, exercise. చెమటలతో టాక్సిన్స్ మన బాడీ నుంచి బయటకు వెళ్ళిపోతాయని మనం ఫస్ట్ అండ్ సెకండ్ పాయింట్లో తెలుసుకున్నాం. ప్రతిరోజు ఒకసారైనా వాకింగ్ లేదా ఎక్సర్సైజ్ చేస్తూ మీరు స్వెట్ అయితే మీ బాడీ నుంచి కొన్ని టాక్సిన్స్ క్లీన్ అవ్వచ్చు. అందుకే మీరు ఒక రోజులో 20 to 30 minutes heavy activity చేయండి. దీంతో మీకు చాలా స్వెట్ వస్తుంది. వాటర్ కూడా ఎక్కువగా తాగండి, అప్పుడు బాడీ కూడా స్వెట్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ బాడీకి చాలా ఎనర్జీ కావాల్సి ఉంటుంది, అందుకే మీకు ఆకలి కూడా ఎక్కువగా వేస్తుంది. దీంతో పాటు బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. థర్డ్ టు మెన్షన్, ఎవరైతే ఎక్కువగా ఎక్సర్సైజ్ చేస్తారో వాళ్ళ బాడీలో టెస్టోస్టెరాన్ లెవెల్ కూడా హైగా ఉంటుంది. అందుకే వాళ్ళు ఎక్కువగా మస్కులిన్, ఎనర్జెటిక్ అండ్ వైబ్రెంట్గా ఉంటారు. ఇలా ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ బాడీ క్లీన్ అవ్వడమే కాకుండా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే మీరు మీ డైలీ యాక్టివిటీలో ఏమైనా హెవీ ఎక్సర్సైజెస్ని యాడ్ చేయండి. Number 4, drink lemon water. Lemon ఒక సిట్రస్ ఫ్రూట్. మిగతా సిట్రస్ ఫ్రూట్ లాగానే లెమన్లో కూడా విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి మీ సెల్స్ని రిపేర్ చేసి ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా skin, blood vessels and బోన్స్ని హెల్దీగా ఉంచడానికి కూడా విటమిన్ సి హెల్ప్ చేస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా గాయం అయితే కూడా రికవర్ అవ్వడానికి విటమిన్ సి హెల్ప్ చేస్తుంది. మీరు రోజు పొద్దున్న నిద్ర లేచిన తర్వాత ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ వాటర్లో నిమ్మకాయ వేసుకుని తాగండి. ఇలా చేయడం వల్ల మీ బాడీ రీహైడ్రేట్ అవుతుంది అండ్ మీ ఇంటెస్టైన్స్కి అతుక్కొని ఉండే గ్రీజీ సబ్స్టెన్స్ క్లీన్ అవుతాయి. విటమిన్ సి మీ బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేసి సెల్స్లో అయిన డ్యామేజెస్ని రిపేర్ చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు లెమన్ వాటర్ని ఒక నెల మొత్తం తాగండి, అప్పుడు మీ స్కిన్ ఆటోమేటికల్లీ క్లీన్ అయ్యి మీ స్కిన్ గ్లో అవుతుంది. Number 5, increase fibre in your diet. Fibre తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు తినే ఫుడ్ని స్టమక్ అండ్ ఇంటెస్టైన్లో ఈజీగా మూవ్ అవ్వడానికి ఫైబర్స్ చాలా హెల్ప్ చేస్తాయి. ఫైబర్స్ వల్ల గ్రీజీ సబ్స్టెన్సెస్ మీ ఇంటెస్టైన్స్కి అతుక్కోకుండా ఉంటాయి. అందుకే మీరు మీ ఫుడ్లో ఫైబర్ క్వాంటిటీ పెంచాలి. మనకి ఫైబర్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో దొరుకుతాయి. ఆకుకూరలు కూడా తినడం స్టార్ట్ చేయండి. ఫ్రూట్ జ్యూసెస్ కాకుండా డైరెక్ట్గా ఫ్రూట్స్ తినండి. యాపిల్స్, కోకోనట్స్, పోమోగ్రానైట్స్ నుంచి మీకు ఎక్కువ అమౌంట్లో ఫైబర్ దొరుకుతుంది. ఆరెంజెస్ తింటే మీకు ఫైబర్తో పాటు విటమిన్ సి కూడా దొరుకుతుంది. ఒకవేళ మీరు ఎన్ని ఎఫోర్ట్స్ చేయడం ఎందుకులే అని అనుకుంటే సింపుల్గా మీరు తినే ఫుడ్లో వెజిటేబుల్స్ క్వాంటిటీ ఇంక్రీజ్ చేయండి. దీనివల్ల మీకు ఫైబర్ దొరుకుతుంది అండ్ మీ కడుపు కూడా క్లీన్ అవుతుంది. Number 6, avoid processed junk foods. Friends, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటూ జంక్ ఫుడ్స్ తింటే ఏం యూజ్ ఉండదు.
జంక్ ఫుడ్లో చాలా టాక్సిన్స్ ఉండడంతో పాటు అవి ఎడిక్టివ్ కూడా. అండ్ రెగ్యులర్గా జంక్ ఫుడ్ తినడం వల్ల మీరు షేప్ అవుట్ అయిపోతారు. అంటే మీ బాడీ సైజ్ ఓవర్ టైంలో పెరిగిపోతూనే ఉంటుంది. సో లిమిట్లో ఉండాలో చూసుకోండి. ఫ్రెండ్స్, మీరు జంక్ ఫుడ్ తినడం కంట్రోల్ చేయలేకపోతున్నారా? నేను జంక్ ఫుడ్ని కంట్రోల్ చేయడానికి యూజ్ చేసిన చిన్న ట్రిక్, థాట్ ప్రాసెస్ ఏంటంటే, నేను ఇప్పుడు తింటే మేబీ ఇప్పుడు సాటిస్ఫై అవుతా, కానీ తినకపోతే నా స్కిన్ మీద పింపుల్స్ రావు, ర్యాషెస్ రావు, అలానే స్కిన్ కూడా గ్లోయింగ్ ఉంటుంది, అలానే నా బాడీ కూడా షేప్ అవుట్ అయిపోకుండా ఎప్పటికీ హెల్తీగా ఉంటా. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, సో ఇది తినడం అవసరమా ఇలా క్వశ్చన్ చేసుకుంటా. నాకైతే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చాలా హెల్ప్ అయింది. మీరు కూడా ఈ థాట్ ప్రాసెస్ ట్రై చేసి చూడండి. ఒకవేళ రెగ్యులర్గా తింటూ ఉంటే ఇలా కంట్రోల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇవన్నీ చేయడం వల్ల మీరు మీ బాడీ నుంచి టాక్సిన్స్ రిమూవ్ చేయొచ్చు అండ్ స్కిన్ డిసీజెస్తో పాటు కిడ్నీ స్టోన్స్, బ్లాక్డ్ ఆర్టరీస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చేయొచ్చు. మీరు రేపటి నుంచి ఇవన్నీ స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు వీటిని వారంలో ఒక్కసారి చేసినా దీని రిజల్ట్స్ మీకు 1-2 మంత్స్లో ఈజీగా తెలుస్తాయి. అందుకే ఇప్పటి నుంచి అట్లీస్ట్ ఒక్క హ్యాబిట్ని వారంలో ఒక రోజైనా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. కమెంట్స్లో ఎస్ I will అని టైప్ చేసి ఇవి ఫాలో అవుతారని ప్రామిస్ చేయండి. ఒకవేళ మీరు వీడియో ఎక్కడి వరకు చూసినట్టయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వాల్యుబుల్ వీడియో మీ ఫ్రెండ్స్లో జస్ట్ ఒక్కరికైనా షేర్ చేయండి.
Don't forget to like, subscribe and share the videos.